అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కేబినెట్ ఆమోదంతో అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే చెప్పబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలకు ఆయన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో ఎన్నికల మేనిఫెస్టోలో, ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీల అమలు దిశగా ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఆయన లబ్ధిని చేకూర్చడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ పథకాల పైన అయితే చర్చించడం జరిగింది. ఇక కొన్ని వాటికి ఆమోదం తెలపడం కూడా జరిగింది. ఇక మహిళలకు సంబంధించి ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, మహిళలకు ఈ పథకాలను ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. వీడియో కింద ఈ విధంగా సింబల్ ఉంటుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ వాట్సాప్ గ్రూపులకి, మీ సెల్లో, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులకి, ఫేస్బుక్ గ్రూపులకి ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మిగిలిన వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. వారు కూడా ఏ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్తోంది, ఏ పథకాలను ఏ తేదీన అమలు చేస్తుందనే సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మనకు అనేక పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నెలలో రెండు సార్లు కేబినెట్ మీటింగ్లు అయితే ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో ఏం జరగబో ఏం చెప్పబోతున్నారు, ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాల అమలు ఏ విధంగా ఉండబోతోంది, ఇక ప్రభుత్వ పరిస్థితి ఏంటి అనే వివరాలని కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం, ముఖ్యంగా మహిళలను ఆర్థికంగా వారిని బలోపేతం చేయడానికి, మహిళలకు ఆర్థిక సాయం చేయడానికి, మహిళలు ముఖ్యంగా వారి కాళ్ళ మీద వారు నిలబడి ఎదగడానికి ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళల కోసమే ప్రత్యేకమైనటువంటి పథకాలను రూపొందించడం జరిగింది. ఎందుకంటే మనకు మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క పథకాలను మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించి ఈ యొక్క పథకాలను తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఇచ్చినటువంటి రెండు పథకాలను అయితే అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవబోతుంది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయిపోయింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం కూడా మరొక మూడు నెలల్లో ముగుస్తుంది కాబట్టి ఆలోపే ఈ యొక్క పథకాలను అమలు చేయాలి. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ యొక్క పథకాలను అమలు చేసి మహిళలకు మేలు చేయాలనే ఉద్దేశంతో మనకు ప్రతి నెల కూడా రెండు కేబినెట్ మీటింగ్లు అయితే ఉంటాయి. ఒక కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని అదే నెలలో రెండో కేబినెట్ మీటింగ్ లో ఆమోదం తెలిపి ఈ యొక్క పథకాల అమలుకు ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతోంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా మనకు ఆ ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి వాళ్ళకు వీలు కల్పించే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ మరియు కర్ణాటకల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది అమల్లో ఉంది. మహిళలకు ఎటువంటి టికెట్ లేకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించనున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక మనకు జనవరిలో అయితే ఈ యొక్క పథకం పైన నిర్ణయం తీసుకుని సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే మనకు పక్క రాష్ట్రాల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం వల్ల ఆటో సోదరులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఆటో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాన్ని రూపొందించాం. ఈ యొక్క వారికి మేలు జరుగుతుంది. ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా మహిళలకు మరొక పెద్ద హామీ, ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఈ పదిహేను వందల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వందల రూపాయలను ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకం గురించి చర్చించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సంక్రాంతి కానుకగానే ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మహిళలకు ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మహిళలకు ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, దరఖాస్తు చేసుకున్న తర్వాత మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులను విడుదల చేసి మహిళలకు ఈ యొక్క పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక త్వరలోనే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం, అంటే గతంలో అమ్మఒడి పథకం, ఇప్పుడు తల్లికి వందనం అనే పథకం ద్వారా మనకు పిల్లలను ఎంతమంది బడికి, అంటే మీ కుటుంబంలో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా మీ పిల్లలు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే మీకు గతంలో అమ్మఒడి పథకం ద్వారా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు ఎంతమంది పిల్లలున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతుంటే చాలు, వారందరికీ కూడా ఆ తల్లికి వందనం అంటే అమ్మఒడి అనే పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి యొక్క ప్రతి పిల్లాడికి పదిహేను వందల రూపాయలు పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇక ఈ పథకాన్ని కూడా మనకు సంక్రాంతి నుండి కూడా ప్రారంభించడానికి ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ జనవరిలో అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు మహిళలందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా రెండు పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి దీనిపైన ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయాల్సింది. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే. దీని పట్ల ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మనందరం కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది మహిళలకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి.